Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 106వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు? న్యాయము అనుసరించువారు, ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. యెహోవా, నీవు ఏర్పరచుకునిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. మా పితరుల వలనే మేము పాపము చేసితిమి, దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి, నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి. సముద్రమునొద్ద, ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి. అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గర్దింపగా అది అదిరిపోయెను, అది ఆరిపోయెను. మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాట నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. అయినను ఆయన కార్యములను వెంటనే మరచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. అరణ్యములో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవునిని శోధించిరి. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేసెను. వారు తమ దండుపాళెములో మోషేయందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను యందును అసూయపడిరి. భూమి నెరవిడిచి దాతానును మృంగెను, అది అబీరాము గుంపును కప్పివేసెను. వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను. హోరేబులో వారు దూడను చేయించుకునిరి, పోతపోసిన విగ్రహమునకు నమస్కారము చేసిరి. తమ మహిమాస్పదమును గడ్డిమేయు ఎద్దు రూపమునకు మార్చిరి.
ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవునిని మరిచిపోయిరి. అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసేదను అనెను. అయితే ఆయన వారిని నశింపచేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకునిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సణుగుకొనిరి. అప్పుడు అరణ్యములో వారిని కూలచేయుటకును, అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును, దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను. మరియు వారు బయల్పెయోరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి. వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారిలో తెగులు రేగెను. ఫీనెహాసు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను. నిత్యము తరములన్నిటను అతనికి ఆ పని నీతిగా ఎంచబడెను. మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించిరి. కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి. అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనిరి. వారి విగ్రహములకు పూజ చేసిరి. అవి వారికి ఉరి అయ్యెను. మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దెయ్యములకు బలిగా అర్పించిరి. నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఒలికించిరి. కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి. ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయెను. తమ క్రియల వలన వారు అపవిత్రులైరి. తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను. ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను. ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించెను. వారి పగవారు వారిని ఏలుచుండిరి. వారి శత్రువులు వారిని బాధపెట్టిరి. వారు శత్రువుల చేతి క్రింద అణపబడిరి. అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను. అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి. తమ దోషము చేత హీనదశ నొందిరి. అయినను వారి రోదనను అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారిని తలంచుకొని తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరుణించెను. వారిని చెరగొనిపోయిన వారికి అందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను. యెహోవా మా దేవా, మమ్మను రక్షింపుము. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లును, నిన్ను స్తుతించుచు మేము అతిశయించునట్లును అన్యజనులలో నుండి మమ్మను పోగు చేయము. ఇశ్రాయేలీయుల దేవుడివైన యెహోవా యుగములన్నిటను స్తుతినందునుగాక. ప్రజలందరూ ఆమేన్ అందురుగాక. యెహోవాను స్తుతించడి. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదవబడిన ఈ లేఖనము నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న నైనా ఈ భాగమును మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగముల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, prathiudayamdevunitho అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రతి ఉదయమున దేవుని లేఖనాలను వింటూ ప్రభు సన్నిధిలో మీరు ఆనందిస్తూ ఉన్నారని, దేవుని లేఖనాలను వింటూ ధ్యానిస్తూ ప్రభువుతో మీరు అంటుకట్టబడుతున్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజు కూడా మనం చదువుకున్న లేఖన భాగంలో నుండి మరి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రభువే మనకు నేర్పించినట్లుగా మరి దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని, లేఖనాలను ప్రతినిత్యము ధ్యానం చేద్దాం. ప్రియదేవుని పిల్లరా, ఈ 106వ కీర్తనలో కూడా దేవుని యొక్క ఔన్నత్యము, ఆయన యొక్క మరి బల పరాక్రమములను గురించి మరి వ్రాయబడినట్లుగా మరి నిత్యము మనము ఏం చేయాలి? దేవునిని మనము స్తుతించాలి, ఆయనను గూర్చి సంభాషించాలి. దేనికి ఆయన గురించి సంభాషించాలి అని అంటే, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను, ఆయన తన ప్రజల పట్ల జరిగించిన మరి అద్భుతమైనటువంటి ఆ కార్యములను గురించి నిత్యము ఆయనను స్తుతించగలిగిన వారమై ఉండాలి. ప్రియదేవుని పిల్లరా, నిన్నటి దినాన మనం ధ్యానం చేసినట్లుగా ఆయనను గూర్చిన సంభాషణే మన మధ్య ఉండాలి అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. 106వ కీర్తనలో మనం చూస్తే ఆయన పరాక్రమములను ఎవడు వర్ణింపగలడు? ఆయన పరాక్రమమును వర్ణింపగలిగిన ధైర్యము మరి ఎవరికుంది? ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి. ఆయన ఎంత పరాక్రమవంతుడో, ఎంత బలాఢ్యుడో, ఆయన పరాక్రమము, ఆయన బల ప్రభావములు ఎంత ఉన్నతమైనవో. ప్రియదేవుని పిల్లల, తన ప్రజలను మరి ఆయన నడిపించిన రీతి, ఆయన తన ప్రజల పట్ల ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు, మరి ఐగుప్తులో, హాము దేశములో ఆయన చేసినటువంటి ఈ భూమి మీద మరి ఎవరు చేయలేనటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు, ఒక అన్యుడిని మరి తన ప్రజలను విడిపించటానికి రూకొల్పినటువంటి గొప్ప కార్యములు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేశారా? ఇంత మరి బల ప్రభావములను పరాక్రమశాలిగా ఆయన ప్రవర్తిస్తే ఆయన పిల్లలైన వారు ఆయన బలమును, ఆయన శక్తిని ఆశ్రయించలేకపోయారు. అనేక మార్లు ఆయనను శోధించారు. తమ గుడారములలో ఉండి దేవుని పైన సణిగారు. ఇంత గొప్ప రక్షణను వారికి అనుగ్రహిస్తే దానిని నిర్లక్ష్యం చేశారు. ప్రియదేవుని పిల్లారా, దానికి ఫలితం ఏమిటి? వారు అరణ్యములో రాలిపోయారు. ప్రియదేవుని పిల్ల, ఎవరైతే దేవుని బల పరాక్రమములను మరి పట్టించుకొనకుండా ఆయన చేసిన అద్భుతమైన ఆశ్చర్య కార్యములను, వారు పడుతున్న దాస్యపు బ్రతుకులో నుండి విడిపించిన ఆ సర్వాధికారి అయిన దేవుని మర్చిపోయి మరి అరణ్యములో రాలిపోయారు. ప్రియదేవుని పిల్లరా, అయినా వారి మూలుగులను, వారి ఏడ్పులను ఆయన విన్నాడు. అనేక మార్లు వారు తమ పగవారి చేతికి అప్పగింపబడితే మరలా ఆయన వారి మీద కనికరపడి వారిని విడిపించాడు. ఇలా ఒక్కసారి కాదండి, ఇప్పటికీ ఆయన తన ప్రజలను విడిపిస్తూనే వస్తూ ఉన్నారు. అయితే ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మానవుడు ఆయన యొక్క బలమును, ప్రభావమును మరి పట్టించుకొనకుండా, ఆలోచించకుండా, అసలు ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను, ఇప్పటికీ ఆయన చేస్తున్న అద్భుతములను, ఆశ్చర్యమైన కార్యములను, ఆశ్చర్య రీతిగా ఆయన అనేక మార్లు మనల్ని తప్పిస్తున్నటువంటి స్థితిని మర్చిపోయి ఈ రోజున ఎవరికి నచ్చినట్లుగా వారు బ్రతుకుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు తన ప్రజల పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన తన ప్రజలను రక్షించాలి, పగవారి చేతిలో పడకుండా, మరి దాస్యపు బ్రతుకులో వారు బ్రతకకుండా, మరి వ్యభిచారములో, మరి పాపకోపములో వారు దిగిపోకుండా వారు రక్షణలో ఉండాలి, వారికి రక్షణ కలుగజేయాలని చెప్పి ఆయన ఆలోచన చేస్తే అనేక మార్లు, ఒక్కసారా రెండు సార్లు అండి, అనేక మార్లు ఆయనను శోధించారు, ఆయనను వేధించారు, ఆయనకు కోపము రేపారు. ప్రియదేని పిల్లరా, అయితే పలుమార్లు మరి దైవజనుడైన మోషే గారు దేవుని కోపానికి అడ్డుపడ్డాడు. ప్రియదేని పిల్లల, ఆలోచన చేస్తే ఎర్ర సముద్రము వద్ద ఆయన భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవునిని వారు మర్చిపోయారంటండి. ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప అద్భుతమండి. అక్కడ ఎర్ర సముద్రము మరి రెండు పాయలుగా చీలడం, మరి ఆరిన నేల మీద వారు మరి అవతలకు వెళ్ళడం, శత్రువులను ఆ నీళ్లలో దేవుడు తన బలముతో ముంచివేసిన స్థితిని చూసి కూడా వారు దేవుని పైన నమ్మకం ఉంచలేకపోయారు. కొంతమంది నమ్మకం ఉంచారు, కానీ ఆ నమ్మకాన్ని కడవరకు కొనసాగించలేకపోయారు. అందుకే మధ్యలోనే వారు రాలిపోయారు. ప్రియమైన పిల్లరా, ఎన్నిసార్లు అండి నీళ్ళ కోసం ఒకసారి, మాకు మాంసం కావాలని ఒకసారి, మాకు ఇవి పడటం లేదు, ఇవి నచ్చటం లేదు అంటే ఆయన పరలోకపు మన్నాను కురిపించాడు. మరి మాంసం కావాలంటే ఆకాశంలో నుండి పూరేళ్లను కురిపించాడు. ఏది అడిగితే అది దయచేసిన దేవుని యొక్క కృపను వారు మర్చిపోయి అరణ్యములో దేవునిని వారు మరి ఎంతగానో ఇసికించారు, సణుగుకున్నారు. ప్రియదేని పిల్లలు, ఒకానొక దినాన్న దైవజనుడైన మోషే మరి ధర్మశాస్త్రమును తేవడానికి ఆయన 40 దినాలు ప్రభు సన్నిధిలో కనిపెట్టి ఆ 10 ఆజ్ఞలను తీసుకుని రావడానికి ప్రయత్నం చేసినప్పుడు 40 దినాలు ఆయన కనబడకపోయేటప్పటికీ ప్రజలు తమకు నచ్చినద విధముగా మారిపోయి ఒకరితో ఒకరు సంగతి చేసి దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో ఆ వ్యర్థమైనటువంటి ఆ దుర్మార్గమైన కార్యం చేయటానికి, అంతేకాదు తాము ఆరాధించటానికి ఒక దూడను చేసుకుని దేవుని కోపం పుట్టించారు. దేవుని పిల్లలు, అప్పుడు కూడా దైవజనుడు అడ్డుపడకపోతే వారు దేవుని కోపాన్ని చూసేవారే. ఇలా ఒకటి రెండు కాదండి, ఇప్పటికీ ఆయన రూపంలో చేయబడిన మానవుడు దేవుని యొక్క ఆజ్ఞలను మీరి దేవుని కట్టడలను మర్చిపోయి దేవుడు ఉంచిన మార్గంలో నడవకుండా దేవుడు ఎక్కడైతే స్థిరముగా ఉండమన్నాడో ఆ భక్తి మరి యథార్థత నీతిలో వారు నిలబడకుండా అనేక మంది త్రోవ తప్పుతూ ఉన్నారు. ప్రియదేని పిల్లారా, నిత్యరాజ్యము చేరాలి అంటే ఆయన ఇలాంటి పాప కోపములో ఉన్నవారి కొరకే తన రక్షకుడైన క్రీస్తు ప్రభుల వారిని మరి రక్షకునిగా ఈ లోకానికి పంపాడు. ఆయన రక్తము చిందించి మన రక్త అపరాధములన్నిటినీ ఆయన తుడిచివేశాడు. నీవు పాపముల నుండి కడుగువేయబడ్డావు, పరిశుద్ధిని రక్తంలో నీవు కడగబడ్డావు. ఇంకా నువ్వు పాపలోకముతో ఎందుకు నీకు స్నేహం? ప్రియదేని పిల్లలు, ఆలోచన చేయండి. ఈ 106వ కీర్తనలో దేవుడు ఎంత ఉన్నతమైన కార్యాలు తన ప్రజల పట్ల చేయాలని ఆశపడితే అంత దేవునికి వారు దూరమవుతూ వచ్చారు. ప్రియదేని పిల్లలారా, అన్యజనుల విగ్రహములకు ఏం చేశారంటండి? తమ కుమార్తెల కుమారుల రక్తము ఒలికించారట. దాని వలన దేవుడు వారికి వాగ్దానంగా ఇచ్చిన భూమి ఏమైందట? చెడిపోయిందంటండి. కాబట్టి ఈ దేశము చెడిపోకుండా ఉండాలి అని అంటే దేవుని మాటకు విధేయత చూపాలి. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలి. నేను ఉన్నవాడను అని చెప్పిన ఏకైక దేవుడు క్రీస్తు ప్రభుల వారే. నా ప్రియ దేవుని పిల్లలారా, ఉన్నవాడైనటువంటి ఏకైక దేవుడైన యేసునామమును అంగీకరించిన నీవు ఆయన నామాన్ని అంగీకరించని వారికి, ఆయన నామము తెలియని వారికి తెలియచేయి. ఇదే నీకు నిత్యమైన కట్టడ. ప్రియదేని పిల్లలారా, మరి ఆనాడు దేవుడు తన ప్రజల పట్ల చేయాలనుకున్న అద్భుత కార్యములను వారి చెవి చూసి కూడా, కన్నులారా చూసి కూడా మర్చిపోయారు. ఒకవేళ నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు కాదు. మరి పోయినటువంటి నీ పరువును, పోయినటువంటి నీ యొక్క ఇంటి పరువును ఆయన కాపాడాడు. మరలా నీ ఇంటిని కట్టాడు. నీవు ఆ విషయాన్ని మర్చిపోయి నీ ఇంటిలో ఒక భయంకరమైన కార్యం జరగపోతే దాని నుండి తప్పించాడు. నీ జీవితంలో మరి త్రుటిలో నీవు ప్రాణాపాయం నుండి తప్పించబడ్డావు. ఇలా ఒకటా రెండా అనేక పర్యాయములు దేవుడి నీ పట్ల తన కార్యములు జరిగిస్తూ వచ్చాడు. మరి ఆనాడు దేవుని ప్రజలైన వారు, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటకు అవిధేయులై వారు నాశనమైపోనట్లుగా నీవు కూడా ఒకవేళ నాశన కూపంలోనికి దిగిపోతా ఉన్నావేమో, ఆయన ఆజ్ఞలను ఆయన వాక్యమును పెడచెవిన పెడతా ఉన్నావేమో. దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు సరి చేసుకొని ప్రభువుకు నిన్ను నువ్వు సమర్పించుకుంటే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి, నిత్య రాజ్యానికి చేర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. అవునండి, అనేక మార్లు వారు అన్యజనుల చేతికి అప్పగింపబడినప్పుడు, పగవారి చేతిలో పడినప్పుడు, వారు మరలా ఆయన తట్టు తిరిగినప్పుడు దేవుడు కనికరపడ్డాడు. ఎందుకంటే నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు మరి కృపా కనికరములు కలిగిన వాడు. ఆయన తండ్రి అని పిలిస్తే పలికేటువంటి దేవుడు. అంత గొప్ప దేవుడు ఈ రోజున మనకు దేవుడిగా ఉండటం మనకు ఎంత భాగ్యం. ప్రియదేని పిల్లరా, ఆ దేవుని భాగ్యములో నీవు ఉన్నావా? నీ కుటుంబం ఉందా? నీ పిల్లలు ఉన్నారా? నీవు దేవుని రాజ్యాన్ని సంపాదించకపోతే ఈ భూమి మీద నీవు బ్రతికిన బ్రతుకు వ్యర్థం. కాబట్టి ప్రియదేని పిల్లరా, దేవుని మరి కొనియాడదాం. దేవుడు ఎంత కృపా కనికరములు కలిగిన వాడో, కృపా సమృద్ధి కలిగిన వాడో, ఆయన ఎంత దయాపూర్ణుడో, దయాదాక్షిణ్యపూర్ణుడో. ఆయన కనికరము, ఆయన దయ, ఆయన కృపను పొందుకున్న వారమై మన కుటుంబాలు మరి కుటుంబాలుగా ఆశీర్వదింపబడుతూ ఆయన ఇచ్చే నిత్యరాజ్యం చేరదాం. మరి ఆనాడు ఇశ్రాయేలు జనాంగము వ్యతిరేకించినట్లుగా, సణిగినట్లుగా ఈ రోజున సనగకుండా గొనగకుండా ఆయన యొక్క సన్నిధిలో మనం మెలుగుదాం. మరి ఏ సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకుందాం. దేవుడు అట్టి కృప మనకును మన కుటుంబాలకును మీకును మీ కుటుంబాలకును నిండారుగా దయచేయనుగాక. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని దయచేశారు నాయన. ఇదిగో ఈ దినమున మేము ధ్యానం చేసిన లేఖనములో నీ ప్రజలైన వారు నీ మీద తిరగబడినప్పుడు, అనేక మార్లు నీ నామమును అయినా వారు విడిచిపెట్టినప్పుడు నీవు మరిచిపోలేదు, వారిని విడిచిపెట్టలేదు నాయన. అనేక మార్లు వారి పగవారి చేతిలో నుండి, అన్యజనుల చేతిలో నుండి విడిపించావు నాయన. అవును తండ్రి, నీ ప్రజల పట్ల నీకున్న నిబద్ధత, నీ ప్రజల పట్ల నీకున్న ఉద్దేశము అపూర్వమైనది, అద్భుతమైనవి నాయన. అయినా దానిని గ్రహించకుండా అనేక మంది రాలిపోయారు. అలా రాలిపోయే గుంపులో మేము ఉండకుండా అయా నీవు మాకు వాగ్దానం చేసినటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకునేవారిగా మేము మా కుటుంబాలు, మా కుటుంబంలో ఉన్న సమస్తమును నాయన ఇదిగో గ్రహించినట్లుగా సహాయము దయచేయండి. ఈరోజు నాయన అయా నీ ఆజ్ఞలను మీరి, నీ కట్టడలను మీరి ఒకవేళ ఈ లోకముతో, ఈ లోక స్నేహముతో నాయన నీ సన్నిధిని దూరం చేసుకుంటా ఉన్నామేమో, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలు మమ్మల్ని అయా భద్రపరిచి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని అయా ఈ దినమే చేయ పనులన్నిటిని మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.